Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఇంకా భోగి కదండి, అందుకని మార్నింగే ఈ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. భోగి రోజు పండుగ మాకు ఎలా జరిగింది, పొద్దున్నుంచి ఇప్పటి వరకు కూడా మేము ఏమేం చేసుకున్నాను అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ ఫోర్కి అయితే ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఈ నెల్లాళ్ళు కూడాను మనం పాసురాలు సేవిస్తూ ఆండాళ్ తల్లిని అలా కీర్తిస్తూ ఉంటాం కదా, అలాగే ఈరోజు కూడా ఇంకా అలంకరణ అది చేసుకుందామని చెప్పి ఆండాళ్ తల్లికి ఇంకా అలంకరణ బయట లోపల అన్నీ కూడా ఇలా చేసుకుంటున్నాను. ఇంకా పొంగల్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు పొంగల్ ప్రిపేర్ చేసుకుని ఇంకా మిగతా ప్రసాదాలు కూడా ఇవాళ విశేషంగా చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఇవాళ చక్కెర పొంగల్ కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా చక్కెర పొంగలి పొంగలి అన్నీ ఇలా చేసుకుంటూ ఇంకా చక్కెర పొంగలికి అయితే ముందు తీసేసుకున్నానండి. బియ్యం ఇలా పప్పు తీసేసుకున్నాను. నేనైతే బెల్లం చక్కెర పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. అలంకరణ అది కూడా కొంచెం విశేషంగా ఈరోజు చేసుకుంటాము, ప్రసాదాలు చేసుకుంటాము. బాగా శుభ్రంగా వాష్ చేసేసుకొని మనం ఉడకపెట్టేసుకుని తర్వాత బెల్లం కలుపుకోవాలండి. ఇప్పుడైతే ముందు వాష్ చేసుకుంటున్నాను. ఆండాళ్ తల్లి ఇవాళ పాసురాలు అవి సేవిస్తూ ఉంటాం కదా, ఇంకా పాసురాలు సేవించుకుంటూ మనం పూజ కార్యక్రమం అన్నీ కూడా కొంచెం విశేషంగా చేసుకుంటాం కదండి. ఇవాళ ముందైతే వంట కార్యక్రమం అది పెట్టుకున్నాను. అలంకరణ చేసుకుంటూ ప్రసాదాలు ముందు ప్రిపేర్ చేసుకుంటే ఆరగింపుకి రెడీగా సిద్ధం చేసుకుందామని ముందు చక్కెర పొంగల్కి అయితే కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఇలాగా ఇంకా ప్రసాదాలతో పాటు వంట కూడా పూర్తి చేసేసుకుందామని అనుకుంటే ఇంకా ఒక్కొక్కటి ఇలా సర్దుకుంటున్నాను. మాకు ఇవాళ అయితే అరటికాయ పొడి అండి, పప్పును. అందుకని ముందైతే అరటికాయ పొడిని చేసేసుకుందామని అనుకుంటూ కొంచెం నూనె అయితే వేసుకుని ఇందులో తాలింపు అది వేసుకుని అరటికాయలు అయితే ఆల్రెడీ ఉడకపెట్టేసుకున్నానండి. ఇలాగైతే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం తాలింపు అది ముందు వేసేసుకొని కొంచెం మినపప్పు, మనం పోపు గింజలు అన్నీ వేసేసుకొని అరటికాయలు ఉప్పు కారం వేసుకుని మనం మెత్తగా స్మాష్ చేసుకుని ఇందులో కలిపేసుకోవడమేనండి. నేనైతే ఉల్లిపాయలు అవి కోసుకుని ముందే పెట్టేసుకున్నాను. ఇలా పోపు తాలింపు వేయగానే మనం ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడాను మనం ఇలా వేసుకుని దీన్ని ఇలా ప్రిపేర్ చేసేసుకోవడమేనండి. ఉల్లిపాయలు అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను. తాలింపు వేయగానే మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసుకోవాలి. కారంతో మనం స్మాష్ చేసుకుని అరటికాయలు బాగా పిసికేసుకుని అన్నీ ఇందులో కలిపేసుకోవడమేనండి. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. వంట కూడా పూర్తి చేసుకుని ఇంకా పూజకి అన్నీ అమర్చుకుంటున్నాను. ఆండాళ్ తల్లికి ఇవాళ కళ్యాణం కదా, అందుకనే శతమానాలు అవి తీసుకున్నానండి. ఇలాగా బంగారానివి ఇలాగ మట్లు శతమానాలు ఆండాళ్ తల్లికి వేయడానికైతే ఇలా తెచ్చుకున్నాను. దీన్ని మనం మన దారంలో అది వేసుకుని మనం కళ్యాణం అంటే మనం పాసురాలు అవి చదివేశాక ఇది సమర్పించుకుంటూ ఉంటామండి. అందుకైతే ఇప్పుడు ఇది అమర్చుకుంటున్నాను. ఇంకా ఒక పక్క ప్రసాదాలు అవి చేసుకుంటూనే వంట కూడా కార్యక్రమం పెట్టుకున్నాను కదండి. అరటికాయలు అయితే ఉడికిపోయి పొంగల్ అయితే ఉడికిపోయింది, కుక్కర్ అయితే వచ్చేసింది. ఇలా అరటికాయలు స్మాష్ చేసుకుని ఇంకా శతమానాలు బొందులో అంటే మనం బొందు ఎలా గుచ్చుకుంటామో అలాగే కొంచెం పసుపు రాసుకుని ఇలా అలంకరణకి ఇలా పెట్టుకున్నానండి. ఇంక ఈ రోజు అయితే పాసురాలు అవి చదివేసుకుని ఇంకా బెల్లం చక్కెర పొంగల్ అది చేసుకుందాం అనుకుంటున్నాను కదండి. బెల్లం అయితే ఇలా కొట్టుకుంటున్నాను. ఈరోజు రెండు పాసురాలు విన్నవించుకుంటాం కదా, ముందైతే గణపతి ఆరాధన చేసుకుని ఇంకా అలంకరణ అది పూర్తి చేసేసుకుని ఇంకా పాసురాలు విన్నవించుకుంటున్నానండి. సిత్తుం సిరగాలే వందున్నై సేవిత్తు உன் பொத்தாமரை அடியே பொத்தும் பொருள் கேளாய் பெத்தம்மை உத்துண்ணம் குலத்தினில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது எத்தப்பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவைக்கும் உந்தன்னோடு உத்தோவே யாவும் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தை நக்காமங்கள் மாத்தேலோரெம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செயல் செய்யார் சென்றிறங்கி அங்கப்பறை கொண்டு வாத்தை அணிபுதுவை பைங்கமலத் தண்டரியல் பட்டர்பிரான் கோதை சொன்ன செங்கல் தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பருசரைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கன் திருமுகத்துச் செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெற்று இன்புறுவர் எம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఇంకా పాసురాలు అది వినవించేసుకున్నాక బట్టలు అవి పెట్టుకుంటాము, శతమానాలు సమర్పించుకుంటామండి. ఎందుకంటే ఈ ముప్పై రోజుల పా పాసురాలు మనం చదివేసుకున్నాక లాస్ట్ రెండు పాసురాలు కూడా చాలా విశేషం అనుకుంటాం. ఎందుకంటే తెల్లవారుజామునే నిన్ను సేవించడానికి వచ్చాము అని శ్రీకృష్ణుడికి చెప్పే పాసురాలు. తర్వాత వంగక్కడలు అయితే ఈ ముప్పై పాసురాలకి ఎంత ఫలితం అయితే ఉంటుందో చెప్పే పాసురం వంగక్కడలు కడింద మాధవనే కేసునే. అంటే ఈ ముప్పై పాసురాలు చదివితే ఎంత పుణ్యమో, ఎంత మనం శ్రీకృష్ణుడికి దగ్గర అవుతామో, అలాగే లాస్ట్ పాసురం చదివితే కూడా వంగక్కడలు చదివితే కూడా అంత పుణ్యమే అని చెప్పే పాసురం అండి. అది రెండు ఇలా విన్నవించుకుని ఈరోజు ఇంకా అలంకరణ బయట లోపల ఇంకా పూజ అన్నీ చేసుకుని ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను కదా. చక్కెర పొంగల్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా ఇంకా ఒక్కొక్క స్తోత్రాలతోనూ దీంట్లోనే ఇలా సేవించుకుని ఇంకా వస్త్రాలు అవి పె పెరుమాళ్ళ దగ్గర పెట్టుకొని ఇంకా అన్నీ కూడా ఇంకా ఇలా ఈ రోజు అయితే చాలా కళగా ఉన్నారండి. చామంతి పూలతోనూ ఇలా మందారాలతోనూ ఇలా పూజ చేసుకున్నాను. మా పూజ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. పాసురాలు చదువుకుంటూనే ఈరోజు ఇలా పూజ చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. భోగి రోజు అయితే మేము ఇలా ప్రిపేర్ చేసుకుని ఇలా పూజ చేసుకున్నాము. ఇంకా ప్రసాదం అయితే ఇంకా ఉడికిపోయింది కదండి, దాన్ని అయితే నేను బెల్లం అది మిక్స్ చేసుకుని కొంచెం బెల్లం అది మనకు కరగాలి, కొంచెం పాలు అది వేసుకుని దీన్ని ఇలాగా ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటున్నాను. బెల్లం చక్కెర పొంగల్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుని ఇంకా ఆరగింపు అన్నీ చేసుకుందాం అని అనుకుంటే ఇంకా బెల్లం చక్కెర పొంగల్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుని ఇంకా ఒక్కొక్కటి చూసుకుంటున్నాను. ఇవాళ కోవిల్కి వెళ్దాం అనుకుంటున్నాను. భోగి నాడు విశేషంగా మనం చేసుకుంటూ ఉంటాం. మేమైతే ఇలా ప్రసాదాలు అవి చేసుకుని మేము దద్దోజనం కూడా చేసుకుంటాం. కాకపోతే ఇంకా కోవిల్ నుంచి వచ్చాక చేసుకుందాం అని అనుకుంటూ ఇప్పుడు ప్రసాదానికి మాత్రం పొంగలి చక్కెర పొంగలి ఆరగింపు చేసి ఇంకా వీధిలోకి వచ్చి చూశానండి. ఇలా భోగిమంట అప్పుడే వేశారు. ఫోర్ థర్టీకు ఫోర్ ఫోర్ ఫార్టీ ఫైవ్ అయిందండి.
ఇలా భోగి పండుగ నాడు మనం భోగి మంట వేసినప్పుడు చూస్తే కూడా మంచిది, దండం పెట్టుకుంటే మంచిది, ఆ బూడిదని ధరిస్తే కూడా మంచిది అంటూ ఉంటారు కదా. ఇలా మన ఇంట్లో ఉన్న పాత సామాన్లైనా సరే మొత్తం చెక్కలేనండి, చెక్కలన్నీ తెచ్చి వేశారు వీధిలో. ఇది కూడా దర్శించుకుని అది మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే అందరికీ కూడా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ ఇది కలగాలి, అందరికీ అనుగ్రహం కలగాలి, పండగ నాలుగు రోజులు కూడా హ్యాపీగా జరగాలంటూ ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. భోగి మంట అయితే మా వీధిలో ఇలా వేసుకున్నాము ఈ రోజైతే. చూడండి, ఇంకా అప్పుడే సూర్యభగవానుడు కూడా రాలేదు. తెల్లవారుజామున భోగి మంట దర్శిస్తే మంచిది అంటారు, అప్పుడే వేస్తూ ఉంటారు కదా. ఆ టైంకి అయితే ఇలా వీధిలోకి వచ్చి చూసేసరికి ఇలాగ ఉందండి. ఆండాళ్ తల్లి పాసురాలు అనగానే ఇవాళ ముగింపు అయిపోతే ఇంకేదో మన ఇంట్లో ఏదో సందడి అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. నెల్లాళ్ళు కూడా పెళ్ళోరిల్లు కానీ పెళ్లి సందడిలాగా అనిపిస్తూ ఉంటుంది కదా ఈ ముప్పై పాసురాలు చదవడం కూడాను. అంటే ఆ శ్రీకృష్ణుడిని వర్ణిస్తూ కీర్తిస్తూ ఈ పాసురాలన్నీ సేవించుకుంటూ ఉంటాం కదా. అంటే మనం పెరుమాళ్ళకి చాలా దగ్గరగా వచ్చేసాము. ఈరోజు ఇంకా రంగనాథుని దర్శనం అయితే చేసుకోబోతున్నాము అనుకుంటూ భోగి పండుగ అయితే జరుపుకుంటూ ఉంటాం కదండి. చాలా విశేషంగా ఈ నాలుగు రోజులు కూడాను, ఈ నెల్లాళ్ళు కూడాను ఇంకా పండగ అప్పుడే వచ్చేసింది, మొదలైపోయిందని అనుకుంటూ చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా లోపలికైతే వచ్చేస్తున్నానండి. ఇంకా ప్రసాదం అది పెట్టుకుని ఇంకా ప్రిపేర్ చేసేసుకుని రెడీ అయిపోయి ఇంకా కోవిలికి కూడా వెళ్దాం అనుకుంటున్నాను కదా. ప్రసాదం ఒక పక్క ఉడుకుతుంది, ఆరగింపు అయితే పెట్టేసుకున్నానండి ఒక పక్క. తర్వాత ఇంకా పూజ అది అయిపోయాక అక్కడున్న మట్టెలు అయ్యి నేను ధరించానండి. అంటే ఆండాళ్ తల్లికి పెట్టాం కదా మట్టెలు అయ్యి నేను సిద్ధం చేసుకుని ఉంచుకున్నాను కదా, అది నేనైతే పూజ అంతా అయిపోయాక ఇలా అలంకరించుకున్నానండి. మనం అక్కడ ఉన్న శతమానాలు అవి నేను ఇంతకుముందే అరేంజ్ చేసుకుని పెట్టుకున్నాను కదా, మనకు భోగి పండగ లెక్క అది. ఇంకా కోవిల్కి రెడీ అయిపోయి వచ్చేసానండి. ఇప్పుడు కోవిల్కి వెళ్దామని. మేము విశేషంగా కోవిల్కి కూడా భోగి అంటే కోవిలేనండి మాకు. కళ్యాణం అది చేసుకుంటూ ఉంటాం కదా, ఆండాళ్ తల్లి రంగనాథుడి కళ్యాణం అయితే కోవిల్లో జరుపుకుంటాము. అందరికీ పొంగల్ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నానండి. అంటే భోగి అనగానే ఇంకో విశేషం కూడా ఉంటుంది కదా, చిన్నపిల్లలు అయితే భోగి పండుగ అది చేసుకుంటూ ఉంటారు, భోగి పళ్ళు అవి పోస్తూ ఉంటారు, అవి కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క రకంగా భోగి అనగానే సెలబ్రేట్ చేసుకుంటారు. మెయిన్ మన వీధిలో ఈ భోగి మంట వేయడం కూడా మనకు విశేషంగా చేసుకుంటూ ఉంటాము. పాత సామాన్లు ఏమైనా ఉన్నా సరే, చీపుర్లు ఉన్నా సరే అన్నీ పడేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఆండాళ్ తల్లి పాసురాలే విశేషంగా సేవించుకుంటూ ఉంటాం కదా. ఈరోజు ఇంకా ఆఖరి పాసురాలు రెండు ఒకేసారి చదివేయడం జరిగిందండి. ఇంకా పూజ అయిపోయింది, రెడీ అయిపోయాను, కోవిల్కి అయితే బయలుదేరదామని ఇలా బయటకు వచ్చేసానండి. ఇంకా బయటకు వస్తూ ఇలాగా భోగిమంట అయితే ఒకసారి చూసుకుని దర్శించుకుని, అంటే వీధిలో ఇప్పుడు వెలుగు మధ్యన ఇలాగ వచ్చిందండి, వెలుగు వచ్చేసింది. ఇంకా నేను కోవిల్కి వెళ్ళే టైంకి నేను రెడీ అయిపోయి కోవిల్కి అయితే వెళ్ళిపోతున్నాను. కోవిల్ నుంచి వచ్చాక అయితే దద్దోజనం చేద్దామని ఇంకా కోవిల్ నుంచి వచ్చేసానండి. ఇప్పుడు కోవిల్ నుంచి వచ్చాక దద్దోజనం చేద్దాం అనుకున్నాను కదా, అది కొంచెం డిఫరెంట్ స్టైల్లో మా ఇంట్లో తాలింపు ఎలా వేసుకుని ఈ రోజు ఎలా డిఫరెంట్ స్టైల్లో మీకు చేసి చూపిస్తాను.
నేను ప్రతిసారి నార్మల్గానే అల్లం తాలింపు పోపు గింజలు వేసుకుని దద్దోజనం మామూలుగా నార్మల్గా ఎలా చేసుకుంటామో అలాగే చేసేసుకుంటామండి. కాకపోతే ఈరోజు కొంచెం ఫ్రూట్స్ అది యాడ్ చేసుకుని కిస్మిస్ కూడా యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. తాలింపులో అది ఎలా యాడ్ చేసుకుని ఎలా చేసుకోవాలో, ఎలా మిక్స్ చేసుకోవాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. మామూలు దద్దోజనమే కదా అంటే ట్రెడిషనల్ మనకి రెసిపీ కదా, పండగల్లో పిల్లలు దద్దోజనమా అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా పిల్లలకు కూడా డిఫరెంట్ స్టైల్లో ఇలా ఫ్రూట్స్ అవి యాడ్ చేస్తూ మనం దద్దోజనం చేయగలిగితే దద్దోజనం కూడా ట్రెడిషనల్ ప్రసాదంలాగా మనకి పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పి ఇందులో షేర్ చేస్తున్నానండి. అంటే మామూలుగా పిల్లలు తినరు కదా దద్దోజనం అనేసరికి, ఇప్పుడు మనకు పండగలకేమో చేసుకోవడం తప్పదు. అలా చేసినప్పుడు ఇలా డిఫరెంట్ స్టైల్లో ఇలా ఫ్రూట్స్ అది యాడ్ చేస్తూ ఇలా చేస్తే ఇది తింటారు అని అనిపిస్తుంది. ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందైతే దీనికి తాలింపు వేసుకోవడానికి పొయ్యి వెలిగించుకుంటున్నాను. మన నేను ఆల్రెడీ అన్నం అది ఉడకపెట్టేసుకొని ఉంచుకున్నాను. ఆ అన్నంలో మనం ఎలా తాలింపు మిక్స్ చేసుకుని ఏది వేసుకుని మిక్స్ చేసుకోవాలో ఇప్పుడు ఇందులో షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించేసుకుని నేను తాలింపుకి అన్నీ ఒక చిన్న ప్యాన్ చెప్పాను కదండి, చిన్న కడాయి అయితే తెచ్చుకున్నప్పుడు ఇది నాకు ఫ్రీ వచ్చింది ఇండస్ వ్యాలీ నుంచి, అదైతే నేను పెట్టుకున్నాను చిన్న తాలింపు కోసం అని. అందులో నెయ్యి తాలింపు ఇప్పుడు వేస్తున్నానండి దద్దోజనానికి. దద్దోజనానికి ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి తాలింపు అంటే మనం తీసుకున్న దాన్ని బట్టి పోపు గింజల ముందు ఆవాలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇలా కొంచెం జీలకర్ర వేసుకున్నాక కొంచెం మినపప్పు శనగపప్పు మనం వేసుకోవాలండి. నార్మల్గా దద్దోజనం అనేసరికి మనకు కొత్తిమీర, కరివేపాకు, ఇలా పోపు సామాన్లు, తర్వాత అల్లం అన్నీ వేసుకుంటూ ఉంటాం కదా, ఇంగువ అన్నీ కూడాను. ఇప్పుడైతే నేను ఫ్రూట్స్ అది యాడ్ చేద్దాం అనుకుంటున్నాను కదా, ఇలా జీడిపప్పు అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ మనం చేసి వేసుకోవచ్చండి. ఇలా కిస్మిస్ వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇలాగే మనకు ద్రాక్ష మామూలు నార్మల్ ద్రాక్ష కూడా మనం వేసుకోవచ్చు, తాలింపు లేకుండా మామూలుగా కూడా మిక్స్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇవాళ ఎండు ద్రాక్ష ఉంది, ఇలా జీడిపప్పు ఉంది, దాంతోపాటు ఇలా వేసుకొని ఆల్రెడీ అన్నం అది ఉడకపెట్టుకుని ఉంచుకున్నాను. ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి ఇప్పుడు. ఇలా మనం చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా అది దద్దోజనంలాగా అనిపించదండి. ఫ్రూట్స్ అది వేస్తే మనకి వాళ్ళు ఇష్టంగా తింటూ ఉంటారు. ఇప్పుడైతే నేను తాలింపు అది ఇలా వేసేసుకున్నాను కదండి. దీన్ని అన్నం అయితే నేను తీసుకుని పెట్టుకుంటున్నాను. ఒక యాపిల్ అయితే ఉందండి, యాపిల్ తీసుకుని కోసుకుని పెట్టుకుంటున్నాను. ఫ్రూట్స్ అన్నాను కదా, మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు పొద్దున్నే చేసేసుకోవచ్చు కదండి, ప్రసాదం అంటున్నారు కదా, ప్రసాదానికి దద్దోజనం మరి పెట్టలేదా అనుకుంటున్నారు కదా. అలా కాదు, పొద్దున్నే చేసి పెట్టేస్తుంటే ఎవరు తినడం లేదండి, పులిపెక్కిపోతుంది తినే టైంకి. అందుకు పొద్దున్న కొంచెం అప్పటికి పట్టుకు కొంచెం ఆరగింపుకు పెట్టేసుకుని తర్వాత వచ్చాక ఇది చేసుకుందామని అనుకుంటూ ఫ్రెష్గా చేసుకోవచ్చు కదా పెరుగది వేసుకుని. అందుకని అయితే ఫస్ట్ అన్నం అయితే ఉడకపెట్టుకుని వెళ్ళిపోయాను. తర్వాత అయితే కొంచెం యాపిల్ ముక్కలు ఇవన్నీ కోసుకుని ఉంచుకున్నాక నేను తాలింపు వేసుకున్నాను కదా, మా మటుకు కొంచెం కలుపుకుందామని చెప్పి ఇలా కలుపుకుంటున్నానండి. అంటే ఒక ఇద్దరికి ఇది క్వాంటిటీ సరిగ్గా సరిపోతుంది. నేను ఒక ఇద్దరికి ఎలా చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. కొంచెం అన్నం మనకు కొంచెం బిరుసుగా ఉండకూడదండి, దద్దోజనం అనగానే కొంచెం మెత్తగానే ఉండాలి.
అలా ఉడకపెట్టుకోవడానికి ప్రయత్నిస్తే బాగుంటుంది. దద్దోజనానికి మాత్రం కొంచెం ఉడికి ఎక్కువే ఉండాలండి. ఇప్పుడైతే మొత్తం ఉప్పు అది వేసేసుకుని అన్నీ నేను మిక్స్ చేసుకుని పెట్టుకున్న దాంట్లో తాలింపు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు మొత్తం కలిపేసుకోవాలండి. అన్నానికి పట్టినట్టు మొత్తం కలిపేసుకోవాలి. వేడి కదా, బిగినర్స్ అయితే కొంచెం చూసుకుని కలుపుకోవాలి, అలాగే పెట్టేసుకోకూడదు. మళ్ళీ వేడిది అలా కలుపుకుంటే మనకి కొంచెం చేయి జాగ్రత్త కదా, అందుకు చెప్తున్నాను. ఇప్పుడు మొత్తం అన్నానికి పట్టినంత మొత్తం తాలింపు అంతా మిక్స్ చేసుకుని పెరుగు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చాలా కమ్మటి పెరుగు అయితే మనకి సూపర్గా ఉంటుందండి. మనం ఎప్పుడు తినాలని అనుకుంటే అప్పుడు కలుపుకుంటే చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఇవాళ గోదా కళ్యాణం కూడా చాలా విశేషంగా కోవిల్లో బాగా జరిగిందండి. మనకి ఆండాళ్ తల్లి తిరునక్షత్రం అనగానే ఒక రకంగా చేసుకుంటూ ఉంటాం, కళ్యాణం అనగానే ఒక రకం చేసుకుంటూ ఉంటాం, మార్గళి అనగానే ఒక రకం చేసుకుంటాం. కానీ అన్నీ కలిపిన చేసుకోవడం అంటే ఈ రోజే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చదవడం కూడా అన్ని రకాలు చదువుకుంటాం, పాసురాలు ఏంటండి, గోదా అష్టోత్తరం ఏంటంటే అన్నీ చేసుకుంటాం. ఇప్పుడు యాపిల్ అయితే నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. మనం కలుపుకుని పెట్టుకున్న దాంట్లో యాపిల్తో మనం టేస్ట్ చూస్తే మనం ఏ ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇందులో దానిమ్మ గింజలు వేసుకోవచ్చు, ద్రాక్ష వేసుకోవచ్చు. నేనైతే ఎండు ద్రాక్షను, ఇది యాపిల్ అవైలబుల్గా ఉందని ఇది వేసుకున్నానండి. టేస్ట్ చూసి చెప్తాను ఇప్పుడు. డెఫినెట్గా ట్రై చేసుకోవాలి, ఎందుకంటే పిల్లలు దద్దోజనం అనగానే సింపుల్గా చేస్తే తినరు. ఇలా ఫ్రూట్స్ యాడ్ చేస్తే అది దద్దోజనంలాగా వాళ్ళకి అనిపించదు, చాలా సరదాగా తినేస్తూ ఉంటారు. ఈ రెసిపీ అందుకే నేను ఇందులో షేర్ చేశాను. అంటే ఎప్పుడు మనం తినాలనుకున్నప్పుడు అప్పుడు కలుపుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అంటే పొద్దున్నే కలిపేసుకుని మళ్ళీ మధ్యాహ్నం తినేసరికి పుల్లగా అయిపోతూ ఉంటుంది, పెరుగు యాడ్ చేస్తూ ఉంటాం కదా. అందుకనే ప్రసాదాన్ని కొంచెం మట్టుకు చేసేసి కొంచెం పెట్టేసి ప్రసాదానికి ఆరగింపుకి ఇది మాత్రం నేను తర్వాత చేస్తూ మీకు షేర్ చేస్తున్నానండి. చాలా నిజంగా సూపర్గా ఉంది, డిఫరెంట్ టేస్ట్ కూడానండి. మా ఈ రెసిపీ నచ్చితే కనుక, మా ఈ వ్లాగ్ నచ్చితే కనుక, ఈ భోగి పండుగ మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నది నచ్చితే కనుక ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి, డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంక ఇలా పని అయిపోయింది. ఇలా నేను దద్దోజనం చేసి కూర్చున్నానండి. ఇంట్లో చిన్న గోదయ్య వచ్చి నడుచుకుని వచ్చింది మా ఇంటికి. ఎవరని అనుకుంటున్నారా? మా తోటికోళ్ళ మనవరాలండి, మా చిన్న తోటికోళ్ళ మనవరాలు. మా చిన్న తోటికోళ్ళ మనవరాలు ఇలా వచ్చేసరికి నిజంగానే ఆండాళ్ తల్లి మా ఇంటికి వచ్చేసిందా ఈరోజు మా ప్రసాదాన్ని ఆరగించడానికి అనుకుంటూ ఉన్నానండి. మా మనవరాలను చూస్తుంటే చిన్న గోదయ్య నడుచుకుంటూ వచ్చింది ఆ రంగనాథుడిని చేరడానికి. ఎందుకంటే ఇన్నాళ్ళు రంగనాథుడు మా ఇంట్లోనే ఉన్నారని మనం అనుకుంటున్నాం కదా, ఆ రంగనాథుడిని చేరుకోవడానికి అయితే వచ్చి చూశారు కదా ఎలా దండం పెట్టుకోవడానికి వెళ్తుందో. ఇంకా రాగానే పూజ గదిలోకి వెళ్ళిపోయిందండి ఎవరో చెప్పినట్టు. మా పూజ గది ఎక్కడో దానికి పరిచయం ఉన్నట్టు రోజు చూస్తున్నట్టు వచ్చేసిందండి. ఎందుకంటే లాక్స్ ఫాలో అవుద్దండి తను కూడాను. అందుకని అయితే చూడండి పూజ గదికి వెళ్ళి డైరెక్ట్గా దండం పెట్టుకుంటుంది. నాకు ఇందులో ఒక్క విషయం బాగా అర్థమైందండి. ఈరోజు ఆ పెరుమాళ్ మా పూజను స్వీకరించడానికంటే చిన్నపిల్లల్ని మన పెరుమాళ్ళతో పోలుస్తూ ఉంటాం కదా, అలాగే గోదయ్య మా పూజను స్వీకరించిందనే అనుకుంటున్నాను. ఇలా మా తోటికోళ్ళ మనవరాలు రాగానే, మా చిన్న తోటికోళ్ళ మనవరాలు రాగానే చాలా సంతోషం అయిపోయింది. ఇలా మా ఇంటికి చిన్న గోదయ్య వచ్చేసిందని అనుకుంటున్నాను. రోజు భగవంతుడు మనం చేసిన పూజను ఏదో రూపంలో స్వీకరిస్తారు అంటాం కదా, అనుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈ చిన్న తల్లి రూపంలో స్వీకరించారని అనుకుంటూ తను దండం పెట్టుకునేసరికి నాకు అదే అనిపించింది. మా తోటికోడలు కూతురండి. అంతేనండి వాటి వీడియో నచ్చితే లైక్ చేయండి.